డోంట్ క్రై యు బ్లెరీ వాట్ ద హెల్ ఆర్ యు టాకింగ్ నరేష్ దయచేసి నన్ను అనుమానించొద్దు ఐ డిడ్ డు ఎనీ కైండ్ ఆఫ్ రాంగ్ విత్ కౌషిక్ లాస్ట్ వీకెండ్ తన బ్రదర్ తో కలిసి మన ఇంటికి వచ్చాడు హి ఇస్ ఎ వెరీ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ సిన్స్ చైల్డ్హుడ్ యు స్లెప్ట్ విత్ దట్ ఐ సీన్ హిస్ వాట్సాప్ డిపి ఆ ఫోటో మన బెడ్ రూమ్ లో తీసింది యు ఆర్ సచ్ ఎ చీటర్ నరేష్ ట్రై టు అండర్స్టాండ్ మీ లివ్ మీ అలన్ వన్ వీక్ అవుట్ ఆఫ్ సిటీ వెళ్తే ఇద్దని తెచ్చుకున్నావు అదే వన్ మంత్ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తే ఎంతమంది పని చేస్తావే యు రోటన్ పీస్ ఆఫ్ షిట్ సో యు విల్ నాట్ లిసన్ టు మీ రైట్ హ్ Just wait and watch what I can do in front of your eyes I'll kill ha you bitch Better listen to me <laughs> Come <suspicion> <smarts> <laughs> <Credit noise> with me what? You bloody bugger I'll see your end Huh? Yen chest chudu Oh what the hell man Neha Please Neha Neha no, no, I'm sorry Neha Neha Please Neha Neha it's my fault Neha Please Neha I'm a fool Neha See <quick> the hell Neha uh, ప్లీజ్ <laughs> ఎవైల బస్ ఎన్ని గంటలకు సార్ ఆల్రెడీ వెళ్ళిపోయి పది నిమిషాలు అయిందాయా అవునా చ సర్లే నేను నెక్స్ట్ బస్కి వెళ్తాను లేదు మీరు ఇదే బస్కి వెళ్తున్నా ఎక్కండి తారా అవి వెళ్తున్న బస్ అది కాదు అదే అదే డీజిల్ అయిపోయిందిరా చెల్ అయిపో బండి డీజిల్ పూర్తిగా అయిపోయింది చాలా దూరం నుంచి వచ్చాం మీరే కొంచెం రివర్స్ తీసుకోండి ప్లీజ్ ఏంటి రివర్స్ చేసేది మాకు కానీ మా కారు కానీ వెనక్కి వెళ్ళి అలవాటే లేదు ఇంతవరకు రివర్స్ గారు వేసిందే లేదు మా సార్ పెళ్లికి వెళ్ళాలి మర్యాదగా బండి పక్కది మీ సార్ పెళ్లి చూడడానికి వెళ్ళాలేము నేను పెళ్లి చేసుకోవడానికి వెళ్ళాలి కొంచెం పట్టు రే కానీ జల్ది పోవాలి అన్నా ఈ పంపు ఖరాబ్ అయిన అందులోనే కొట్టాలి అరే ఇంద్రబాయ్ నువ్వు చెప్తున్నా కదా ఏంటి ఏంటే బండికి ఏమంటే రుబాబు చేస్తున్నా ఓహో పక్కన పోరుందనా లేక ఐటమ్మా నీ కారులో ఉన్నదేంటి చాలా థ్యాంక్స్ విష్ణు మీరు చేసిన హెల్ప్ని లైఫ్లో మర్చిపోలేను ఇట్స్ ఓకే తారా తారా వన్స్ ఇదిగో ఇది ఉంచు థ్యాంక్ యూ విష్ణు పద

ఇంజన్ ఆప్ నువ్వు ఒక మాట ఇస్తేంటి అది మీ బండికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉన్నది నువ్వు నూపుతా అంటే ఇప్పుడే ఆప్తా ఏం మజాకు చేస్తున్నా బండేవారి మహేంద్ర కంపెనీ ఉంది జనానికి పైసలు అవసరం ఉందంట అందుకే అమ్మిండి మాకు రేయ్ నకరాలు అవుతున్నాయా బండేవర్ది అంటే కంపెనీ పేరు చెప్తున్నావు ఎవరి పేరు మీద ఉన్నదా చెప్పే ముందు వెళ్ళి సార్ హోమ్ మినిస్టర్ కొడుకు

ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఎంత స్పీడ్ లో వెళ్తున్నారో అవును సార్ మీ ప్రమోషన్ వన్ ఫిఫ్టీ స్పీడ్ లో పరిగెడుతుంది సార్ పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇలాంటి పిచ్చర్లు కూడా ఉంటారా లైవ్ లో చూసావుగా అవురా తెల్లారు సార్ కానీ పోషన్ లో వేరియేషన్ వస్తున్నాను ఏ కాన్ఫిడెన్స్ తో ఇదే కాన్ఫిడెన్స్ తో ఎంత పని చేసావురా ఆడికి తొప్పిసావేంట్రా సరదాగా సెల్ఫీ తీసుకుందామని దానికి ఆ పోలీసు వాడికి కావాలా మరి ఆ బార్లో పొట్టి పేలవాడు ఇవ్వను అన్నాడుగా రే వీళ్ళు ఇచ్చేస్తాం పండితేరా నువ్వు ముందు ఒకబే ఇప్పుడు కానీ అత్యాగ దొరికితే నీ పెళ్లి మనపన కాదు స్టేషన్ లో వేస్తాడు ఇప్పటికే సమాజ సేవలు సమంతకన్నా ఎక్కువ చేసినావు ఇక చాలు మా కోరిక ఎలాగో తీరులే ఆడి కోరిక తీర్చుకొని నువ్వు ఎంజాయ్ రా నన్ను ఓడిదిపే పోలీసు లేదురా నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను మీరు వినిచేస్తా ఆపిస్కేప్ అయినరు రే నేను నీకు చెప్పాను కదా ప్రాబ్లం అవుతుందని ఇప్పటికే నా మాట విని వెళ్ళా ప్రదీప్ గేట్రాడ పడిపోయినట్టున్నాడు రా ఫోన్ చే ఫోన్ చేయడానికి ఫోన్ ఆర్డర్ ఇచ్చా వస్తుందిరా పదరా వెళ్ళి ఎత్తుద్దాం పదా సారీరా ఇదంతా నావలే జరిగింది నేను పార్టీ అని ప్రెజర్ చేయకపోతే ఇలా ఏదే కాదు పదరా ఇంటికి వెళ్దాం ఈ ముహూర్తం అయితే మళ్ళీ మీ ఇద్దరికి లైఫ్లో పెళ్ళవద్దు అది ఎట్లా కొట్లు వస్తలేరా ఎలా వస్తాడరా పడు ఎక్కడ ఉన్నాడో తెలియదు ఎలా ఉన్నాడో తెలియదు అలా వదిలేసి ముందు వెళ్ళు రే నలుగురం వచ్చాం ముగ్గురం అయ్యాం ఇద్దరం మిగిలాం ఒంటరిగా మండపంలోకి మీ ఉంటేనే రా నా పెళ్ళి బండగ్రా అరే కరెంట్ పోయింది సడన్గా ఇదేం బండ్రా పోయి చిత్రంగా ఉంది ఏ బండ్రా పొగలు వస్తున్నాయి బండ బండా బండా నీళ్ళు నీళ్ళున్నాయో చూడు ఉంది నీళ్ళు లేవు అబ్బా సరే ఇక్కడెక్కడైనా ట్రై చేయి ఈ టైంలో ఎవడు ఇస్తాడు రా కరెంట్ కూడా లేదు ఈ ఇంటి గేట్ ఏదో తెరిసినట్టుంది హలో మేడం హలో సార్ ఎవరు ఉన్నారా హలో బ్రదర్ హలో సిస్టర్ జర నీళ్ళు కాళ్ళు ఇస్తారా మొత్తం దర్శ ఓల్ ఓ మారతలేదు హలో మేడం ఎవరు ఉన్నారా మీ కరెంట్ ఇప్పుడే బా అన్న వస్తే మంచిగా ఉండు

Åh! <silence> oh,